జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్. నమస్కారం. తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకొని పలు కార్య పలు విషయాలపై చర్చ చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే రేపటి రోజున తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థి అయినటువంటి వెలిచాల రాజేందర్ రావు గారి పక్షాన ప్రచారంలో భాగంగా సిరిసిల్లాలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి భారీ బహిరంగ సభకు తంగళ్లపల్లి నుండి ప్రతి గ్రామం నుండి సుమారు రెండు వందల మందికి తగ్గకుండా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇటు బాధ్యతలు గ్రామశాఖ అధ్యక్షులు, బూత్ అధ్యక్షులు తీసుకొని ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతా ఉన్నాం. అలాగే పెద్ద ఎత్తున మహిళలు, విద్యార్థులు కూడా స్వచ్ఛందంగా తరలి రావాలని పిలిపిస్తా ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అయిందో, నాలుగు నెలల కాలం నుండి ప్రజలకు చేస్తా అన్న సంక్షేమ పథకాలైనా అభివృద్ధి పథకాలైనా తప్పకుండా నెరవేరుస్తుంది. గతంలో చూసుకున్నట్టంటే ఈ దేశానికి కావచ్చు, రాష్ట్రానికి కావచ్చు, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ సంబంధ వర్గాలకు అండగా ఉంటుంది. భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేసి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని రేవంత్ రెడ్డి గారి పక్షాన రాహుల్ గాంధీ గారికి బహుమతిగా పంపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతూ, రేపు జరగబోయే సీఎం సభ ఏదైతే ఉందో మూడు గంటల ప్రాంతానికి మొదటి బైపాస్లో జరిగే సభ ప్రాంగణానికి తప్పకుండా కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పిలిపిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.